హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి సారీ అయితే బాక్స్ ఫోల్డింగ్ అయితే చేసుకుందామండి. ఈ ప్రజెంట్ అయితే ట్రెండ్లో ఉంది కదండి. ఇది వచ్చేసి అయితే నేను దీనికి కావాల్సినవి అయితే క్లిప్పులు అండ్ టేప్ అండ్ సేఫ్టీ పిన్నులు. ఇందుకోసం క్లిప్పులు వచ్చేసి అయితే నేనైతే మీషోలో తీసుకున్నానండి. ఫస్ట్ ప్లీట్ వచ్చేసి మనకి 4 అయితే అలా ఉండాలండి. 4 అండ్ 4 5 ఇష్టం మీ ఇష్టం అండి, ఎంత కావాలి అనుకుంటే అంత పెట్టేసుకోండి. అయితే 4.5 అలా పెట్టుకున్నానండి. ఈ ఫ్లీట్ని ఫస్ట్ ఫ్లీట్ని అయితే ఫోల్డ్ చేసుకొని ఐరన్ చేసేసుకోండి. ఇలా అయితే ఫస్ట్ కంప్లీట్గా ఫస్ట్ ఏదైనా మనం saree boxfolding అయితే ఇదైతే యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. ఎంతో కొంత కొంత అయితే పర్ఫెక్ట్గా స్టార్టింగ్ అయితే ఏదో అలా చేసేసుకొని కట్టుకునేదాన్ని. ఇప్పుడైతే కొంచెం పర్లేదండి, బాక్స్ ఫోల్డింగ్ కూడా చేసుకోవస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ ఫిల్టర్ను మనం ఓపెన్ చేసుకున్న దగ్గర నుండి మళ్ళీ ఇప్పుడు లైన్ ఉంది కదండి, లైట్ ఫామ్ అయిన దగ్గరికి తీసుకొచ్చి పెట్టేసుకోవాలి. ఆ తర్వాతకి చూడండి 1 by 1 అలానే తీసుకొచ్చుకొని మళ్ళీ దానిపైనే పెట్టేసుకోవాలి. కరెక్ట్ పెట్టుకోండి. ఒకవేళ మనకి జారుడు సారీ, నేను తీసుకున్న ప్రాబ్లం మెయిన్ మైనస్ వచ్చేసి ఈ జారుడు ఫ్యాన్సీ సారీ వల్ల నాకు కొంచెం సారీ చేయడం అయితే చాలా ప్రాబ్లం అయిందండి. మనం స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం సాఫ్ట్గా ఉన్న సారీస్ ఫోల్డింగ్ ఈజీగా అవుతాయి చూడండి, అలాంటి సారీస్ తీసుకోండి. ఇవి ఎంతకు సారీ ఫోల్డ్ రాదు, ప్లస్ జారిపోతూ ఉంటుందండి మాటి మాటికి. ఎప్పుడు కానీ ఐరన్ ఫస్ట్ సారీ పైన చేసే ముందు మన టేబుల్ పైన చేసుకున్న తర్వాతనే మనకు సారీ పైన చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ లైన్స్ అయితే ఫామ్ అయినాయి కదండి. ఆ ఒక లైన్ లీవ్ చేసి ఒక లైన్ తీసేసుకోండి. ఇప్పుడు స్టార్టింగ్లోనైతే ఇలా చేయడం అయితే నాకు అసలు రాలేదు. ఎన్ని సారీస్ ఎన్ని ట్రై చేశానో నాకే తెలియండి. అసలు డైలీ ఒకసారి మామూలుగా ఫిల్టర్ కొంగు పెట్టడానికే ఇలా చేసి అలా వదిలేసేదాన్ని. చేయంగా చేయంగా ఇప్పుడు కొంచెం 80% 70% ఏదైతే పర్ఫెక్ట్ అయ్యాను. ఇంకా చూడండి, ఇవైతే చూడండి ఇలా అయితే వచ్చాయి. ఇలా చూస్తే జారుడు సారీ కదండి, అలా పర్ఫెక్ట్ అయితే అవుపిస్తలేవు. కాకుంటే పర్ఫెక్ట్ అయితే కొంచెం పర్లేదండి. స్టార్టింగ్ అయితే ఎన్ని తీసి పెట్టి తీసి పెట్టి ఓపిక అయితే నశించిపోయేదండి. ఇప్పుడు ఓకే ఇలా అయితే వచ్చేసింది. ఇప్పుడు చెస్ట్ ఫిల్ట్ అయితే కొంచెం పర్లేదండి పెట్టుకోవడంలో. 9 ఫిల్ట్స్ అయ్యా వచ్చాయండి, 9 వచ్చాయి, పర్లేదండి. కొంచెము స్టార్టింగు ఇటొకటి అటొకటి జిగ్జాగ్గా ఉండేది, ఇప్పుడైతే పర్లేదు నీట్గానే వస్తుంది. ఏది కానీ మనం చేస్తూ ఉంటేనే ప్రాక్టీస్ చేసిన కొద్దీ అయితే మనకైతే ఇంప్రూవ్మెంట్ అయితే వస్తుంది. ఇప్పుడు అంతక్రితం అయితే నాకు కూడా ట్యాజిల్స్ వేయడం కానీ సరిగ్గా రాకపోయేది. ఇప్పుడు ట్యాజిల్స్ కానీ saree boxfolding కానీ ఇలా నాయి నేనైతే చేసుకోగలుగుతున్నాను. ఎంతో కొంత పర్లేదు, మనం చేసుకున్న పర్లేదు కదండి ఇంట్లో ఉన్నప్పుడు. ఇలా అయితే చేసుకుంటా ఉన్నానండి. చూడండి నీట్గా అయితే వచ్చాయి ఈ సారీస్ అయితే. ఎప్పుడు కానీ జారుడు సారీస్ ఇవైతే మనం సింగిల్ తీసుకుంటాం కదండి, ఎండ్ సింగిల్ నుండి స్టార్టింగ్ సింగిల్ అయితే మనమైతే ఇలా సేఫ్టీ పిన్నులు పెట్టుకొని ఇలా తీసుకున్నాను. ఇవైతే చూడండి సింగిల్ అయితే ఇలా కానీ బాగానే వచ్చాయి, జారిపోయాయి. మళ్ళీ మీకు ఓపెన్ చేసి చూపించేలోగా కానీ పర్ఫెక్ట్ అయ్యాయి. ఇప్పుడైతే స్టార్టింగ్ ఇప్పుడు నేను ఫోల్డ్ చేసినప్పుడు కరెక్ట్ రాలేదండి. నెక్స్ట్ ఫోల్డింగ్కి అయితే కరెక్ట్ వచ్చాయి, కానీ అప్పుడైతే వీడియో అయితే మిస్ అయింది. చూడండి నెక్స్ట్ అయితే ఇలా వీడియో అయితే బాక్స్ ఫోల్డింగ్ అయితే వచ్చిందండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe. Thank you.